అండి, welcome back to my channel Anshu vlogs at home. ఈ వర్షాకాలంలో బయటకు వస్తే ఏమో ఇలా వర్షం పడుతూ అసలు క్లైమేట్ అయితే చాలా కూల్ కూల్గా ఉంది. వేడివేడిగా ఏమైనా తినాలని అయితే అనిపిస్తుంది. సో నేనైతే వెళ్ళేసి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసేస్తానండి. వాటి కోసము ఇలా పెద్ద పెద్దగా ఉన్న పొటాటోస్ని అయితే తీసుకున్నాను. వీటిని మంచిగా చక్కగా పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ ఇప్పుడు మనము ఎప్పుడైనా సరే ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నామంటే కొద్దిగా పెద్ద సైజు ఉన్న పొటాటోనే ప్రిఫర్ చేయాలండి. చూశారు కదా, నేనైతే మంచిగా వీటన్నిటికీ పీల్ చేసేసుకున్నాను. వీటిని కట్ చేసుకునే ముందు అయితే నేను స్టవ్ మీద కొద్దిగా వాటర్ వేసేసి బౌల్లో కొద్దిగా వాటర్ పెట్టి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసి స్లో ఫ్లేమ్లో అయితే పెట్టాను. సో that ఇవి మనం కట్ చేసుకునే లోపు అవి అయితే బాయిల్ అవుతూ ఉంటాయి. ఈ లోపు అయితే నేను వీటిని అయితే కట్ చేసుకుంటున్నాను. చూశారు కదా, మనమైతే ఈ విధంగా అయితే కట్ చేసుకొని అన్నీ మంచిగా వాష్ అయితే చేసి పెట్టుకుంటున్నాను. చూశారు కదా ఎంత మురికి వస్తుందో. సో ఇదంతా వాష్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ కొద్దిగా మంచి వాటర్ అయితే తీసేసుకొని వాటిలోకి అయితే వీటిని యాడ్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, అలానే చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వాటర్ కూడా మంచిగా బాయిల్ అయిపోయాయి. నేను నేనైతే కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసాను. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు Cook అవుతే సరిపోతుందండి, ఎందుకంటే మనం మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు Cook అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇవైతే నాకు Cook అయిపోయాయి. ఇప్పుడు వీటిని అయితే పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి ఫ్రై కోసము. డీప్ ఫ్రై చేయాలి కదా, అందుకోసం అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను కట్ చేసి పెట్టుకున్న పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే పొటాటోస్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి, లేకపోతే తొందరగా కలర్ వస్తాయి, మనకి లోపలైతే అంత సరిగ్గా ఉండదన్నమాట. స్లో ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయ్యాక నేను పక్కకు తీసి పెట్టుకొని మిగతావి కూడా సేమ్ ఇలానే యాడ్ చేసేసుకుంటున్నానండి. చూసారు కదా, చాలా ఈజీగా అయితే ఈ రెసిపీ మనం చేసేసుకోవచ్చండి. చాలా ఇష్టంగా తింటారు, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలానే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే like చేయండి, share చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye.
You know. You know. You know.